పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్ పెట్టుకోమంటావా చేతి రోజు ఎవరి చూస్తారో నాకు సంబంధం లేదు నాకు రాజుపా అలో నువ్వు పెట్టుకొని పోతా నేను ఎందుకు చాట్ పనీ పెట్టుకో అమ్మా నువ్వు పెట్టను పాలే పెట్టాలి పాలే పెట్టాలి ఆ ఆ ఆ చెల్లెమ్మని కనీసేవలు చేస్తారు కనీసం అన్నది స్టార్ట్ చెప్పుకోవచ్చు ఇళ్ళకు వస్తుంది మళ్ళీ నా దగ్గర ఐదు రూపాయలు తీసుకోండి పాలపై లేదు ఇది మరీ ధరించిన జంగలేవేమన్నామండి అవును అదిర 110 రూపాయలకి మీకు ఐదు పానిచ్చినాము నేను అన్నమారా సార్ కాఫీయా టీయావి నీవే కాఫీ టైగెషన్ టైగెషన్ టైం అయిపోతుంది ఆలోచిస్తే రమేష్ గారు దీతగరా హ అయిపోయింది అదే నువ్వు తాగబోతు ఇంకా వస్తనే ఉంటారు టైం ఉంది ఇంకా ఓ ఇప్పుడు ఎమర్జెన్సీ కాదు రుతుపల నా ఎట్ల నుంచి వస్తాయో తెలియదు ఏ ఏ టైంలో అయిపోయింది ఎఫెక్ట్గా और बाकी पैसे खर्च हो बिल कॉस्ट में बहुत कम घंटे तो डेली पताड़ीदर्श वाली यानी अब सारे का तक अपन बिल पड़ने समझ चलिए हां எ <laughs> <laughs>